తెలంగాణలో ముందస్తు ఎన్నికల వేడి మరింత రాజుకుంది. అన్ని రాజకీయ పార్టీలు ఎన్నికల ప్రచార పర్వంతో రాజకీయ వాతావరణం హీటెక్కింది. ఇప్పటికే ఎన్నికల ప్రచారంతో పార్టీలు హోరెత్తిస్తుండగా ఈ వారంలో ఎన్నికల ప్రచారం తారాస్థాయికి చేరుకోనుంది. ఎన్నికల పోలింగ్కు ఇంకా కొద్ది రోజులు మాత్రమే సమయం ఉండడంతో రాజకీయ పార్టీలన్నీ తన స్టార్ క్యాంపైనర్స్ ని రంగంలోకి దించుతున్నారు. సినీ సెలబ్రిటీలని ప్రచారంలోకి దించి ప్రచారాన్ని మరింత ఉధృతం చేయబోతున్నారు. సినీ సెలబ్రిటీలు ప్రచారంలోకి దిగనుండడంతో ఇక తెలంగాణ ఎన్నికల ప్రచారంలో సినీ గ్లామర్ సందడిగా మారనుంది. ఎన్నికల ప్రచారం చివరి దశలో సినీ స్టార్ల ప్రచారం ఆయా పార్టీలకు పాజిటివ్గా మారనుందని చెప్పొచ్చు. ఈ క్రమంలో kukatpalli నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్న నందమూరి suhasini ఇప్పటికే ప్రచారంలో దూసుకుపోతున్నారు. నియోజకవర్గంలో పాదయాత్ర చేపడుతూ ప్రజల సమస్యల్ని తెలుసుకుంటున్నారు. ఆమె ప్రచారానికి జనం బ్రహ్మరథం పడుతున్నారు. నియోజకవర్గంలో ఎక్కడికెళ్లినా ప్రజల నుంచి ఆమెకు అనూహ్య మద్దతు లభిస్తోంది. ఇక suhasini తరపున పలువురు సినీ సెలబ్రిటీలు, రాజకీయ ప్రముఖులు ప్రచారం నిర్వహిస్తున్నారు. ఏపీ మంత్రి పరిటాల సునీత ఇప్పటికే kukatpalliలో ప్రచారం చేసేందుకు అంగీకరించారు. అలాగే సినీ పరిశ్రమ నుంచి suhasiniకి మద్దతు లభిస్తోంది. ఇప్పటికే సినీ నటుడు జగపతి బాబు suhasiniకి తన సంపూర్ణ మద్దతు ప్రకటించిన విషయం తెలిసిందే. ఇక అక్క గెలుపు కోసం హీరో నందమూరి tarakaratna kukatpalliలో ఇప్పటికే ప్రచారం ప్రారంభించారు. ఇక యంగ్ టైగర్ ntr kalyanram కూడా త్వరలో అక్క కోసం ప్రచారం నిర్వహించబోతున్నారు. ఇప్పటికే వారిద్దరూ suhasiniకి మద్దతు ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ మేరకు suhasiniని గెలిపించాలని కోరారు. అయితే ఇప్పుడు ప్రత్యక్షంగా kukatpalliలో అక్క గెలుపు కోసం రంగంలోకి దిగనున్నారు. జూనియర్ ntr Kalyan రామ్లు kukatpalliలో suhasiniకి మద్దతుగా ఒకరోజు ప్రచారం చేస్తారని తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి పెద్దిరెడ్డి వెల్లడించారు. దీంతో వారిద్దరూ ప్రచారం నిర్వహించడం ఖాయంగా తెలుస్తోంది.